Please subscribe our channel Pullapantula Ramamurthy World Teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Jillellamudi అమ్మవారు, జీసస్, మహమ్మద్ ప్రవక్త, ఎక్స్ట్రాస్. ఒకసారి ధైర్యలక్ష్మి ధనలక్ష్మి ఇద్దరికి కూడా అనుమానం వచ్చింది. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి మా ఇద్దరిలో కూడా ఎవరు గొప్ప అని అడిగారు. అమ్మా ఇద్దరూ గొప్పే, ధనలక్ష్మి ధైర్యలక్ష్మి ఇద్దరూ ఉండాలి అని చెప్పాడు. కాదు, ఇద్దరిలో ఒకరి పేరే చెప్పమన్నారు. అయితే మీ విషయాన్ని నేను తేల్చలేను. భూలోకంలో విక్రమార్క మహారాజు అనేటువంటి రాజు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. అక్కడికి వచ్చారు. అప్పుడు ఆయన చెప్పాడు, అమ్మ ఇద్దరూ ఉండాల్సిందే అని చెప్పాడు. కాదు, ఎవరో ఒకరి పేరే చెప్పమన్నారు. ఇప్పుడు చెప్పాడు ఆయన, ధైర్యలక్ష్మి గొప్ప అని చెప్పాడు. ఇంకెంతే, ఏమో కోపం వచ్చింది, ధనలక్ష్మి వెళ్ళిపోయింది. రాజ్యం మొత్తం కూడా పోయింది, శత్రువులు ఆక్రమించారు. చివరికి బికారి అయ్యాడు, బిచ్చగాయడయ్యాడు విక్రమార్క మహారాజు. చెడి చెల్లింటికి అలిగి అక్కింటికి వెళ్ళకూడదు అని అంటారనమాట. కానీ ఈయన చెల్లెలింటికే పోవాల్సి వచ్చింది. ఇంకా ఆమెం చేసింది, రాజ్యం కూడా మొత్తం పోయింది, ధనం పోయింది. అందువల్ల ఇంక వీడి దగ్గర ఏమీ లేదని ఒక గుర్రాలు కట్టేసివంటి ఆ పాకలో ఆయనకు ఆశ్రయాన్ని ఇచ్చింది. తినటానికి ఒక రొట్టెలు రెండు రొట్టెలు పంపించింది. ఈయనేం చేశాడంటే, నాకు ఈ పేదరికం ఉండబట్టి కదా ఈ విధంగా చెల్లెలు కూడా నన్ను గౌరవించట్లేదు అనేటువంటి దాని చేత ఆయన భూమిలో గుంత తీసి గుంతలో బూటు చేశాడు. తర్వాత వెళ్ళిపోయాడు కొంతకాలానికి. ఏ ధైర్యలక్ష్మి అయితే ధైర్యాన్ని కోల్పోయా. ధైర్యలక్ష్మి అనేటువంటిది ఆయనకు మెండుగా ఉంది. కానీ ధైర్యాన్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా విక్రమార్క మహారాజు కోల్పోలేదు. చివరికి రాజ్యం మొత్తం అదంతా కూడా ధైర్యం ఉన్నందువల్ల మొత్తం కూడా వచ్చేసింది. అప్పుడు మళ్ళీ రాజు అయ్యాడు ఆయన. రాజు అయిన తర్వాత అప్పుడు ఏ చెల్లెలైతే ఆయన్ని అవమానపరిచిందో అదే చెల్లెలు మళ్ళీ తన దగ్గరకు వచ్చింది. చూడండి, కాబట్టి అన్నిటికంటే కూడా గొప్పది అంటే ధైర్యం. కదర్థితస్యాపి ధైర్యవృత్తే న శక్యతే ధైర్యగుణ ప్రమార్ష్టుం అధోముఖస్యాపి కృతస్య వహ్నేః నాథశిఖా యాంతి కదాచిదేవా అని అంటారు. అందుకే ఇప్పుడు అగ్గిపుల్ల గీసామనుకోండి, దాన్ని కిందికి పెట్టినామంట పైకే వస్తుంది, పైకి పెట్టినా కానీ కిందికే వస్తుంది. కాబట్టి ధైర్యగుణం కలిగినటువంటి వాడు కదర్థితస్యాపి, కాబట్టి అతని ధైర్యగుణం కలిగినటువంటి వాడు అతనిలో ఉండేటువంటి ధైర్య గుణాన్ని ఎవరూ కూడా పోగొట్టలేరు. ఎలాగైతే మనం అగ్నిని కిందికి తిప్పినా కానీ పైకి తిప్పినా కానీ ఒకటే అనేటువంటిది వస్తుందో అదే విధంగా ఉంటుంది ధైర్యగుణం కలిగినటువంటి వాడి యొక్క పరిస్థితి అనేటువంటి దాన్ని ఈ విక్రమార్క మహారాజు యొక్క గుణం ద్వారా మనకు తెలుస్తుంది. వాటన్నిటికంటే కూడా ధైర్యం అనేటువంటిది గొప్పది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మానవుడు ధైర్యాన్ని కోల్పోకూడదు. ధైర్యాన్ని కోల్పోయినట్లయితే జీవితంలో అన్నిటినీ కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది అనేటువంటి దీనివల్ల మనకు తెలుస్తుంది. పట్టువదలని విక్రమార్క మహారాజు భేతాళుణ్ణి వశం చేసుకున్నాడు, మహాకాలుణ్ణి వశం చేసుకున్నాడు, ఎన్నో దైవశక్తులు సంపాదించాడు. అందుకే భేతాళుడు అడిగేటువంటి ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్పి ఆయన ఆనందపరిచి రెండు వేల ఐదు వందల సంవత్సరాలు జీవించి ఒక్క సంవత్సరం ఉన్నటువంటి పిల్లవాడికి పుట్టినటువంటి కుమారుడి చేతిలో మరణించాడు విక్రమార్క మహారాజు. ఆయన యొక్క పుట్టుక అనేటువంటిదే విచిత్రం. అలాగే మరణం కూడా ఇంకా విచిత్రమైనటువంటిది అనటంలో ఎటువంటి సందేహం లేదు. అసలు ఆ ఒక్క సంవత్సరం ఉన్నటువంటి పిల్లకి పిల్లలు అనేటువంటి పుడతారా? శాలివాహనుడు జన్మించాడు. ఆ చరిత్రని నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందాం. Please subscribe our channel. నమస్తే.